Hyderabad బంజారాహిల్స్లో ఎన్బీటీ నగర్లో pre monsoon sanitation drive mayor Gadwal Vijayalakshmi ప్రారంభించారు. నగర ప్రజలు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని మేయర్ డివిజన్ ప్రజలను కోరారు. డివిజన్ ప్రజలు స్వచ్ఛ డివిజన్గా తీర్చిదిద్దేందుకు నివాసితులు సహకరించాలన్నారు. వార్డు ప్రజలు తమ చెత్తను తప్పనిసరిగా స్వచ్ఛ ఆటోలకే ఇవ్వాలని మేయర్ చెప్పారు.
చాలా మంచి కార్యక్రమం. ఎవ్రీ ఇయర్ కూడా మనం ప్రీ మాన్సూన్ ఒకటి చేసుకుంటూ వస్తున్నాము. అయితే ఇది స్పెషల్గా ఈరోజు ఒక మేయర్ వార్డ్ నుంచి స్టార్ట్ చేయాలన్న అనురాగ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు వెరీ క్లియర్గా మన కమిషనర్ గారు వాళ్ళు వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏంటి మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. వాటర్ వర్క్స్ వాళ్ళు హరికిషన్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు, హరిశంకర్ గారు, మన అనురాగ్ గారు అండ్ రఘుప్రసాద్ గారు కూడా శానిటేషన్ అడిషనల్ కమిషనర్, మీ అందరికీ కూడా వెరీ క్లియర్గా ఇక్కడ మనం ఎక్కడ ఇదవుతున్నాం, ఎంత మనం చేసుకుంటూ వస్తున్నాం. ఎవ్రీ ఇయర్ మనం డ్రైవ్ చేస్తూనే ఉన్నాం, ఈ శానిటేషన్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాం. కానీ ఏమవుతుంది, ఎక్కడన్నా మీరు చూస్తున్నారా? మన స్పెషల్లీ నేను మన ఏరియాతో మన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే అక్కడ చూస్తే కుంట ఏరియా లోపల అదొక జీవి, అంటే అక్కడే చెత్త ఎన్ని.